యవ్వన కాలంలో దేవుని కొరకు ఒక వైరాగ్యం కలిగిన జీవితం జీవించడం అనేది అది అంత అనుకున్నంత సాధారణమైనటువంటి పరిస్థితి కాదు. ఎస్పెషల్ ఏంటంటే ఒక క్రైస్తవుడిగా బ్రతకడం అనేది అంత సులువైనటువంటిది కూడా కాదు. అంటే దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా బ్రతకడం వేరు, క్రైస్తవుడిగా బ్రతకడం. దేవుని బిడ్డలుగా సహజంగా చాలామంది బ్రతుకుతారు, విశ్వాసులుగా కూడా చాలామంది బ్రతుకుతారు. కానీ క్రైస్తవులుగా బ్రతికేవారు మాత్రం కొందరే ఉంటారు. అర్థమైంది మీకు? ఇక్కడ ఒక చిన్న విషయం మనం గమనించాలి. దేవుని బిడ్డలుగా ఎవరైనా బ్రతికేయచ్చు, విశ్వాసులుగా ఎవరైనా బ్రతికేయచ్చు, కానీ క్రైస్తవులుగా బ్రతకడం మాత్రం చాలా కష్టం. సో సహోదరులు మరి క్రీస్తును పోలినటువంటి క్రైస్తవ జీవితాన్ని ధరించుకొని దేవునికి సాక్షిగా అనేక ప్రాంతాల్లో అనేక మంది యవనస్తులను ప్రోత్సహిస్తూ దేవునికి మహిమకరంగా వారు నిలబడుతున్నందుకు ప్రభువుకే మహిమ కలుగును గాక. Thank you brother. ఈ రాత్రి నిజంగా మన మధ్యలోకి రావడం చాలా సంతోషకరం. విక్కీ బర్త్డే సందర్భంగా మరి మంచి సాక్ష్యం నేనైతే చాలా జాగ్రత్తగా వింటూ వచ్చాను. మీరు ఎంతమంది విన్నారో నాకేం తెలియదు, కానీ చాలా అద్భుతమైనటువంటి జీవితం. ఒకప్పుడు రెండు అద్భుతాలే, కాకపోతే ఒకటేమో నాశనానికి పోయే అద్భుతం, ఇంకొకటేమో పరలోకానికి పోయే అద్భుతం. అంతేనంటారు కాదంటారు? రెండు అద్భుతమైన. అంతకుముందు బ్యాడ్ బాయ్ సాయి అంటే మామూలు విషయం. ఆ రేంజ్లో బ్రతకాలంటే అది ఎవరి వల్ల అవుతుంది? అంత నువ్వు నేను అంత సింపుల్గా చేయగలవా? ఇప్పుడు జాన్ ఉన్నాడు, ఆయన కూడా ఒక రేంజ్లో ఉన్నాడు, కానీ ఈ రేంజ్కి వెళ్ళలేకపోయిండు. ప్రయత్నం చేసిండే కానీ చాలామంది ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఆయననే కాదు, ఎవరైనా నా రేంజ్లో నేను కూడా ప్రయత్నం చేసి ఉంటా, మీ లెవెల్లో ఎవరి లెవెల్లో వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు, కానీ ఆ స్థాయికి వెళ్ళటం అనేటువంటిది చాలా అరుదు. కానీ ఆయన ఆ స్థాయికి వెళ్ళిండు, అది లోకంలో. కానీ ఇప్పుడు కూడా అదే స్థాయిలో మరలా క్రైస్తవ్యంలో క్రీస్తుని పోలి జీవించడం అనేది చాలా అద్భుతం. దేవునికి స్తోత్రం. ఇంకా తప్పకుండా బ్రదర్ మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మిమ్మల్ని చూడకముందే మీ సాక్ష్యం యూట్యూబ్లో ఉన్నప్పుడే మీ కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాం. అంటే డైలీగా చేయం, ఎందుకంటే ప్రభు మన మధ్యలో అప్పుడప్పుడు కొందరు ప్రత్యేకమైన వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. మేము మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. తప్పకుండా మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఈ దేవుని రాకడ దినాల్లో యవ్వనస్తులు లేవనెత్తబడాలి. యవనస్తులు లేవనెత్తబడాలంటే ఇంకా మేము చేసే ప్రసంగాలు కాదు, ఇట్లాంటి కొన్ని సాక్ష్యాలు దేవుని కొరకు ఒక వైరాగ్యం కలిగిన జీవితాలు నిలబడాలి. నిలబడ్డప్పుడే ఇన్స్పైర్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు యవనస్తులు అబ్బాయి ఏ కూర్చోరా వాక్యం చెప్తా, ఏ కూర్చోండి మాట్లాడద్దంటే ఎప్పుడు ఈయనే వాక్యమే డాడీ ఇది అంతేనే కదా? యవనస్తులు ఏం చేస్తున్నారు? అన్న ఎప్పుడు నే ప్రసంగాలే కన్నా, ఇక మాకు కొంచెం పనుంది పోయేస్తాం, కొంచెం అటు కొంచెం ఇటు. అదే అట్లా కాదబ్బాయి, ఒక అన్న వస్తుండు, మంచి సాక్ష్యం ఉంది కూర్చోండి అంటే ఖచ్చితంగా వినటానికి రెడీగా ఉన్నారు. అంటే వాక్యం దేవునికి దగ్గర చేయదంటే చేస్తుంది, వింటే ఇది కూడా దగ్గర చేస్తుంది. కానీ దీని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు కనుక ఒక సాక్ష్యం దేవుని దగ్గర చేస్తుంది నిన్ను. ఈ వాక్యం ఏంటంటే ఆ దేవునితో కలిసి ఆ దగ్గరగా ప్రయాణాన్ని అట్లా కొనసాగింపజేస్తుంది. కనుక ఈరోజు మనందరం కూడా దేవుని చిత్తం మీద మీ అనుదిన ప్రార్థనలో కూడా ప్రార్థన చేయండి సహోదరుడి కొరకు. మరలా దేవుని నామాన్ని మహిమపరచుదాం. దేవుడు సన్నిధిలో మంచి సాక్ష్యం అందించినందుకు ప్రభు పేరిట మరొకసారి ఈ కుటుంబ పక్షాన మీకు ప్రత్యేక వందనాలు బ్రదర్. ఇంకా మరి మనం ముగింపులోకి వెళ్దాం. మరి టైము పావుతక్కువ 10 అయింది. కేక్ కట్ చేద్దామా ఏమన్నా కొన్ని మాటలు ఏమన్నా? మరి ఇక ముఖమాటానికి అని చెప్పమంటారు, ఇంకా తప్పదు కదా మరి. ఇక మేము కూడా మరి చెప్పాలి, తప్పదు ఇంకా అది. ఎందుకంటే ఏ కార్యక్రమం జరిగినా వాక్యం లేకుంటే కుదరదు మరి. ఎందుకంటే అదే మనకి మూలం, అదే మనకి మూలం. ఎంత సమయం ఉన్నా సరే దేనికి గంటల గంటల టైం ఇచ్చేస్తాం, కానీ వాక్యం కాడికి వచ్చేసరికల్నే షార్ట్ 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 షార్ట్. పెండ్లిళ్ళ కాడికి పోయేసరికల్నే వాళ్ళు మేకప్ వేయడానికి 2-3 గంటలు పడుతుంది. కానీ వాక్యం 2-3 గంటలు చెబుతుంటే అయ్యగారు అటు నుంచి వచ్చి ఒక ఆయన గోకుతాడు కానీ తొందర, ఇటు నుంచి వచ్చి ఒక ఆయన గోకుతాడు కానీ తొందర. ఈ కానిచ్చాడు మీరు అక్కడ పోయి మేకప్ దగ్గర చెప్పరా అంటే ఆ గది ముఖం కూడా చూడ్డేవాడు. మరి మా ముఖం మీద ఏం రాసింది అంతకన్నా మమ్మల్ని గోకుతారు అందరు. దేవునికి స్తోత్ర. గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. బండ లాంటిది నాది మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాత జీవితం. బండ లాంటిది నాది మొండి హృదయం, ఎండిపోయిన నాది పాత జీవితం. మార్చినావు నీ సాక్ష్యముగా, మార్చినావు నీ సాక్ష్యముగా, ఇచ్చినావు మెత్తనైన కొత్త జీవితం, ఇచ్చినావు మెత్తనైన కొత్త జీవితం. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినావయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినావయ్యా. నలిగితివి వేసారితివి, నలిగితివి వేసారితివి, నాకై ప్రాణము ఇచ్చితివి.
నాకై ప్రాణము తీసితివి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడున్న అనేక మంది బండలాంటి హృదయాలను దేవుడు ఏం చేసిండు? మార్చి మృదువైనటువంటి జీవితాలుగా మార్చి మరలా దేవుడు ఒక మంచి జీవితాన్ని ఇచ్చి మనందరినీ తన సన్నిధిలో నిలబెట్టుకున్నందుకే దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎక్కువ రిఫరెన్స్లు చెప్పను, ఎక్కువ మాటలు కానీ క్లుప్తంగా మీకు ఎక్కువగా తెలిసిన మాటే మరలా జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే సామెతల గ్రంథంలో ఉంటుంది పిల్లల గురించి ఒక మంచి మాట ఏమంటుందంటే, బాలుడు నడవలసిన త్రోవ. ఈరోజు భయంకరమైన పొరపాటు క్రైస్తవ్యములో ఏదైనా జరుగుతుందా అంటే ఈ మాట ఎక్కడ జరగటం లేదు. దేవుడు ఏం చెబుతుండంటే బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పమంటే, ఈరోజు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ తాతయ్య మేనమామలు మేనత్తలు ఎవరైనా సరే బాలుడు బాలుడిగా ఉన్నప్పుడు వాడు నడవలసిన త్రోవ వానికి నేర్పడం లేదు. వాడు నడవలసిన త్రోవ వానికి నేర్పితే ఈరోజు సమాజం చాలా చెప్పండి అద్భుతంగా ఉండేటువంటి, బాగుగా కాదు కానీ అద్భుతంగా ఉండేది. ఈరోజు సమాజం ఇంత దరిద్రంగా దినదినానికి తయారవటానికి గల కారణం ఒకటే ఒకటే, బాలుడు నడవలసిన త్రోవ వాడికి సరైన మార్గం నేర్పితే మనము ఎక్కువ ఈ జైళ్ళు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, ఇంకా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి బృందాలు పనిచేయాల్సిన అవసరం ఉంటుందంటారా? చిన్న వయసులోంచి ఇందాక సహోదరు చెప్పారు, వాళ్ళ అమ్మ ఒక మంచి విత్తనం వేసింది. ఏ విత్తనం వేసింది? ఈ గారాబం అనే విత్తనం ప్రతి కుటుంబంలో ఏమంటారు చూసినారు, కొర్రుదయం పట్టింది అంటారు చూసినారు, అట్ట పడుతున్నది ఒక్కొక్కళ్ళని. దేవునికి స్తుతి కలుగును గాక. ఈరోజు ప్రతి తల్లిదండ్రులకున్న దరిద్రమైన అలవాటు ఏంటంటే గారాబం. తండ్రి గద్దాంచిందంటే తల్లి గారాబం, తల్లి గద్దాంచిందంటే తండ్రి గారాబం. ఈ గారాబం ఏం చేస్తుందంటే నిన్ను నీ కుటుంబాన్ని ఏదో ఒక రోజు నాశనమునకి చెప్పండి ఫెవికిక్కేసి అతికిచ్చినట్టుగా దగ్గర చేసుకెళ్తుంది, ఆకర్షించేస్తుంది. అయస్కాంతం కంటే పవర్ఫుల్గా ఈ గారాబం ఏం చేస్తుంది? నాశనానికి దగ్గర తీసుకెళ్తుంది. మరి సహోదరుడికి ఎక్కడో ఒకక్కడ ఒక తిమోతి దొరికిండు కాబట్టికి నిలబడగలిగిండు. ఒకవేళ నువ్వు గారాబంతో పెంచుతున్నటువంటి నీ పిల్లలకి అదే తిమోతి దొరకకపోతే, హలో, అదే తిమోతి ఒకవేళ గారాబం అని విత్తనం వేసిన నీ బిడ్డకి నీ కుమారుడికి దొరకకపోతే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేయండి. మీకే ఆ క్వశ్చన్, మీకే ఆ సమాధానం, మీరే చెప్పుకోవాలి దానికి. హలో, అర్థమవుతుందా మాట? ఈ గారాబం అని విత్తనం విత్తిన తల్లిదండ్రులు ఆ గారాబం అనే విత్తనం విత్తబడిన సాయికి ఒకరోజు తిమోతి తలిగిండు కనుక మార్పు చెందిండు, ఈరోజు మంచి వ్యక్తిగా బ్రతుకుతుండు. అదే తిమోతి లాంటి వ్యక్తి నీ బిడ్డకు ఒకవేళ తలగకపోతే, అదే గారాబం అనే విత్తనంతో ఒక మహావృక్షం అయిపోతే తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? భయంకరమైనటువంటి కడుపు కోత. సింపుల్గా చెప్పాలంటే ఈరోజు పిల్లలు ఎంత భయంకరంగా తయారయ్యారంటే, నిన్ననే నేను ఒక వీడియో చూసా. వాళ్ళ తండ్రి ఏమంటారు, కటింగ్ షాప్ తీసుకెళ్ళి స్టైల్ కటింగ్ చేపించలేదని, వాళ్ళ నాన్న స్టైల్ కటింగ్ చేపించలేదని నార్మల్గా కటింగ్ మంచిగా ఇట్లా పాపడ కటింగ్ చేయించిండని ఆడు పురుగుల మందు ఏదో తాగి చచ్చిపోయినాడు పోరగాడు. ఎంత, ఎన్నో క్లాసు? 5th class. అంటే వానికి ఎన్ని సంవత్సరాలు? 9-10 సంవత్సరాలు. 5th class అంటే 10 ఏళ్ల వయసోడు ఆత్మహత్య చేసుకునే స్థాయికి ఎదిగిండు. కారణం ఏంటి? ఎవరిని కొట్టారా, తిట్టారా, చిత్రహింసలు పెట్టారా, బాధ పెట్టారా అంటే సింపుల్గా స్టైల్ కటింగ్ చేయించుకోలే. వాళ్ళ స్నేహితుల్లాగా తొక్కలో ఈ కటింగ్ ఏంటేసినారు, డిప్ప కటింగ్లు, పనికిమాల కటింగ్లు. ఇప్పుడు అంతా అయ్యే, ఎవరిని బట్టినా అయ్యే. నేను మావాడేం దాచుకొని మావాడు కూడా చాలాసార్లు చెప్పా. నేను చెప్పి చెప్పి ఇసుకుపోయి చప్పుడు అండ కూర్చొని నీ కర్మ నువ్వు అనుభవించరు నాయన, కటింగ్ చేసుకున్న ప్రతిసారి నా లెక్క చేయించుకోరా, మంచిగా ముద్దుగా ఉంటుంది అని చెప్పేసి అంట. ఈరోజు వంకర పాపడ తీసేటోడు ఎవరు లేడండి. పిల్లలు ఉన్నారా? అసలు పాపడే తీసేటోళ్ళు లేరు. ఇంకో మాట ముక్కలో చెప్పాలంటే అసలు నెత్తిని దువ్వాన పెట్టేటోళ్ళు కూడా లేరు చాలామంది. చేతులే చెయ్యే దువ్వాన పో దుగుగులు ఎట్టాను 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 ఎట్టాను, ఇదే బూజు దులిపినట్టే. ఈ బూజు దులిపేదో ఇంట్లో బూజులు దులుపుకున్నా బాగుంటుంది, కానీ ఇంట్లో ఏ పని చేత కదా ఒక్కడికి. నా చిన్నప్పుడు మీరు చేశారా పని? చిన్నప్పుడు ఇంట్లో మీరు చేశారు కదా ఇంట్లో? నువ్వు చేయలేదులే, ఆయన చేసి ఉంటాడు, ఆయన చేసి ఉంటాడు. చిన్నప్పుడు పని చేయకపోతే అమ్మోళ్ళు ఎక్కడ కొడతారో అని పనికి పోయి వచ్చేసరికల్లా వాకిలుకేది, నీళ్లు మోసేది, నీళ్లు కాగబెట్టేది, అన్నీ రెడీ చేసి పెట్టేది తల్లిదండ్రులు పనికి పోయి వచ్చేసరికల్లా. ఈరోజు ఎవడు చేస్తున్నాడు చెప్పండి? పిల్లగాళ్ళు ఎందుకు చేయట్లేదు? విత్తనం వేసిరు కదా, గారాబం అని విత్తనం, గారాబం అని విత్తనం వేసిరు చిన్న, ఇది బాగా పెరిగి ఏర్లు బారింది బాగా. అసలు అది ఎంత పీకుదానో బుల్డోజర్ వచ్చి పీకినా కానీ చెట్టు పైన పోతుందిలే, కానీ కింద విత్తనాలు మాత్రం, కింద వేర్లు మాత్రం ఉండి మళ్ళా మొలకలు మొలకలు మొలకలు. అరటి చెట్టు అన్నా ఒకవేళ ఆ కాండ ఏమంటారు చిన్న గడ్డ ఉంటుందే, ఆ గడ్డ గడ్డకు బీకేస్తే ఇంకా మళ్ళీ పుట్టదు. కానీ ఇప్పుడు ఆ గారాబం విత్తనం పిల్లల్లోంచి పీకలేని పరిస్థితులు ఉన్నారు చాలామంది తల్లిదండ్రులు. సేమ్ అదే పరిస్థితి మా ఇంట్లో కూడా కొంత మట్టికి ఉందనుకోండి. ప్రయత్నం చేస్తున్నాం దాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేయడానికి. మ్యాక్సిమం ఇంచుమించు కొలిక్కి వచ్చేసింది. నేను అంటాను ఈరోజు ఇది చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. బైబిల్ చెప్తున్న మాట, బాలుడు నడవలసిన త్రోవ వానికి ఆడికి నేర్పితే పెద్ద అయిన తర్వాత నన్ను సాదురా, నాకు బువ్వ పెట్టరా, నాకు మంచి నీరని అడగాల్సిన అవసరం ఉంటుందా? ఈరోజు అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటే బైబిల్ చెప్పింది నువ్వు చేస్తే కదా. ఇది ఇక్కడ ఏం చెప్తుందో ఆ మాట వింటే ఆ సమాజం అంతా చాలా చక్కగా ఎట్ట దేవుడు మైండ్లో ఎట్లా ఊహించుకున్నాడు అట్లా ఉంటుంది. ఇప్పుడు దేవుడు మైండ్లో ఊహించుకున్నది ఊహించుకున్నట్టుగా సమాజం లేదు. కారణం ఏంటంటే ఇక్కడ చెప్పింది మనము మన పిల్లల జీవితంలో ఏం చేయలేకపోతున్నాం, ఇన్ఫ్యాక్ట్ ఏదంటారు చూసినా వాళ్ళ ప్రభావితం దీన్ని వాళ్ళ మీద అప్లై చేయలేకపోతున్నాం, దీన్ని వాళ్ళ మీద ప్రభావం పడేటట్టుగా చేయలేకపోతున్నాం. బాలుడు నడవలసిన త్రోవ వాళ్ళకి నేర్పాలి బిడ్డలారా. ఈరోజు విక్కీకి, సరే ఇంక అందరి విషయం మళ్ళా ఒకసారి పక్కన పెడితే, విక్కీకి ఎస్పెషల్గా మీరు మంచిగా చదువుకున్నోళ్ళు కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు ఎట్టంటే అటు వంగుతుంది, ఎందుకంటే చిన్నవాడు కనుక. పెద్ద అయిన తర్వాత వంగరు. పెద్ద అయిన తర్వాత ఇందాక సహోదరుడు నాకు తెలవద్దా, నాకు తెలుసులే, నాకు తెలుసులే. ఇప్పుడు పెద్ద అయ్యేదాకా కూడా కాదు, మినిమం ఒక 5-6 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడు మాట్లాడుతా, మా మనవడు ఉండు, మా అక్క వాళ్ళ మనవడు, వాడు ఇంతే ఉంటాడు. ఏదైనా నాకు తెలుసులే, నాకు తెలుసులే, నాకు తెలుసులే, వాడికి మాటే సరిగ్గా రాదు, నాకు తెలుసులే అంటాడు వాడు. ఏం దానికి తెలిసింది? ఏం తెలవదు, మనం ఏం చెప్పినా నాకు తెలుసులే అంటాడు వాడు. అయితే నేను ఏమంటానంటే, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి నడవలసిన సరైన మార్గం, ఏ మార్గాలు నేర్పియాలి చెప్పండి? ఏదైనా ఒక 2-3 మార్గాలు మీరు. బైబిల్ ఏం చెప్తుందంటే బాలుడు నడవలసిన త్రోవ అంటే మార్గం. ఏం త్రోవ నేర్పాలానికి? దేవుని మార్గం, దేవుని యందు భయభక్తి, దేవుని స్మరించడం, పెద్దలు గౌరవించడం. వే ఆఫ్ టాపిక్ ఒకటి వచ్చింది నేను అనుకుంది. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మార్గం ఏంటంటే మీ పిల్లలకి ప్రార్థన చేయటం నేర్పించండి. ఆడు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ఎలా ప్రార్థన అంటే నామకార్థ భక్తితో కూడిన ప్రార్థన కాదు, ఇక్కడి నుంచి రావాలి ఆ ప్రార్థన. నువ్వు చెప్పాల్సిన అవసరం అరే లేచి ప్రార్థన చేసుకోరా, దున్నపోతు బండి బంతో పడ్డగాడి దగ్గర తిరిగి వచ్చి పంది బండి లే ఎదవా లేచి ప్రార్థన చేసుకో అని చెప్పేసి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఆడికి చిన్నప్పుడు నేర్పితే ఎప్పుడు లేచినా, ఆడు 12ంటికి లేచినా, 3ంటికి లేచినా, 6ంటికి లేచినా లేచి మంచం కాడ ఏం చేస్తాడు? అది నేర్పాలి ఖచ్చితంగా పిల్లలకి. రెండోది, వాక్యాన్ని చదవడం కాదు కానీ దాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం జీవించడం నేర్పాలి వాళ్ళకి. ఏం నేర్పాలి? వాక్యాన్ని చదివేటోళ్ళు చాలామంది ఉంటారు, బొచ్చడు మంది చదువుతారండి. నేను చెప్తాను ఇప్పటికీ అంటే దేవుని అంగీకరించినటువంటి హైందవ సహోదరి సహోదరులు కూడా బైబిల్ చదివేటోళ్ళు కొల్లలుగా ఉన్నారు. కానీ దాన్ని అనుసరించేవారు నేను మా చర్చిలో ప్రసంగాలలో కూడా అది చెప్తా, వినేవాళ్ళు, వినే క్రైస్తవులు ఇప్పుడు దేవునికి అవసరం లేదు. వినే క్రైస్తవులు అసలు దేవునికి, వినే దేవుని బిడ్డలు, వినే విశ్వాసులు, వినేవాళ్ళు అసలు దేవునికి అవసరమే లేదు. వినటానికి ఎవడైనా అంటాడు, వినేటోడు ఎవడికి కావాలి? విని దాని ప్రకారం చేసేటోడు కావాలి. అర్థమైంది మీకు? ఇక్కడ వినటానికి చెప్తే, ఇప్పుడు మైక్ పెట్టుకొని రోడ్డు మీద మైక్ పెడితే సువార్త ప్రకటించడానికి పోతే, వీధి సువార్తలు ప్రకటించడానికి పోతే యేసు క్రీస్తు దేవుడు నమ్ముకోండి అంటే 100 మంది వింటారు. కానీ దేవుడని విశ్వసించి ఆయన దగ్గరకు వచ్చేటోడు కావాలి. ఈ రోజు ఈ రాత్రికాల సమయంలో చెప్పేది ఏంటంటే, పిల్లలకి ఒకటి మంచి త్రోవ ఏంటంటే ప్రార్థన చేయడం నేర్పించాలి. రెండోది వాక్యాన్ని చదవటం మాత్రమే కాదు, కానీ దాన్ని ఎలా అన్వయించుకోవాలి తన జీవితానికి, తన జీవితంలో దాన్ని ఎలా అప్లై చేసుకొని దాని ప్రకారం ఎలా నడవాలి అనేటువంటిది పిల్లలకి మనం నేర్పిస్తే పెద్ద అయిన తర్వాత నువ్వు వాడిని నన్ను ప్రేమించురా, నన్ను గౌరవించురా, నేను తండ్రిని రా, నేను తల్లిని రా, నేను అదిరా, నేను ఇందిరా అని మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అవసరం ఉందంటారా? ఏయ్ అంకుల్ వచ్చిండు గౌరవించు, ఏ ఆంటీ వచ్చింది గౌరవించు, ఏ వాళ్ళని గౌరవ అని చెప్పాలా? ఎందుకు చెప్పాల్సిన అవసరం లేదంటే, నువ్వు వాక్యం నేర్పితే వానికి ఆటోమేటిక్గా అది లోపల పనిచేస్తుంది. ఎవరిని గౌరవించాలి, ఎవరిని ప్రేమించాలి, ఎవరితో ఎట్లా ఉండాలి, ఎవరి దగ్గర అలా జీవించాలి. ఆ ప్రార్థన మోకాళ్ళు వేసినప్పుడు దైవికంగా దేవునికి కనెక్ట్ అయి ఉంటాడు చూసినారు. ఆ కనెక్షన్లో కావాల్సినటువంటి ఏమంటారు సిగ్నల్స్ వచ్చి పోతూ ఉంటాయి. నీకే ఏది కావాలో అది అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, ఆ కనెక్టింగ్లో దేవుడు అన్నీ నేర్పిస్తాడు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా. నేను ఇంకొకటి చెప్పగలనండి, నువ్వు చెప్తే ఒకవేళ వినొచ్చు వినకపోవచ్చు, కానీ దేవుడు చెప్తే ఖచ్చితంగా ఎవడైనా అనాల్సిందే. నీ కొడుకు కాదు, నీ తాత, నీ అమ్మమ్మ, మీ ముత్తాతలు ఎవడైనా సరే దిగి రావాల్సిందే. దేవుడు చెప్తే ఎవడైనా ఎంత గర్విష్టైనా, ఎందుకంటే ఇక్కడైనా మనకు సాక్ష్యంగా కనపడుతున్నాడు, ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. ఎవడి మాట అయినా ఆయన ఒకరోజు ఎవరి మాట వింటున్నాడు? ఇప్పుడు ఈరోజు ఇక్కడ మన మధ్యలో ఉన్నాడంటే దేవుని మాట బట్టే, లేకపోతే నా అబ్బో మనల్ని అందరిని అల్లాడిచ్చేవారు ఆయన. ఆ పరిస్థితి, ఆ ఫోటోలు చూస్తుంటే నాకే భయంకరం అనిపించింది. ఇంకా అక్కడ లైవ్లో ఉన్న వాళ్ళు ఎంత భయంకరంగా బాధపడారు నాకే తెలియదు, కానీ ఎంతమంది తిట్టుకున్నారు, ఎంతమంది బాధపడారు నాకే తెలియదు, కానీ అటువంటి పరిస్థితి. కానీ దేవుడి మాట వినడమే లేదా. అందుకోసం నేను ఏమంటానంటే దీన్ని ఇక్కడ కాదు కానీ ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మరి విక్కీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. ఒకవేళ ఇప్పటివరకు ఎలాగున్నది అనేటువంటిది పిల్లలు అన్నాకలా సరే నేను అట్లనే గారాబం చేయొద్దానన్ను, కానీ చేయండి. ఎంత మట్టుకు అది ఒక లిమిట్స్ ఉండాలి. అప్పుడప్పుడు కొంచెం ప్రేమించండి. గారాబం కంటే కూడా దాన్ని మనం మంచిగా అనాలి, ప్రేమ చూపించాలి. గారాబం అనవద్దు కానీ దాన్ని ప్రేమ చూపించండి. కానీ గారాబం అంటే ఏంటంటే అది అతి ఉత్సాహం చూసినారు అట్లాంటిది అనమాట. వాడు ఏం చేసినా కానీ ఓకే ఓకే, అది ప్రేమ కాదు, అది గారాబం. అది ఏమంటారంటే నాశనానికి నడిపించే మార్గంలో ఎంకరేజ్ చేస్తున్నాం, మంచి ప్రోత్సహిస్తున్నాం. పో బిడ్డ పో, పోరా పో, నాశనానికి పో, తర్వాత మమ్మల్ని బాగా తన్ను పోయి అట్నే పో, అట్నే పోయి అందరిని తన్ని గొడవలు పెట్టి మమ్మల్ని బాగా తన్ను నేర్చుకున్నారా బయటికి పోయి.
చేయాల్సినవి రెండు. ఒకటి ప్రార్థన, వాక్యాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం జీవించేది. చేయకూడని ఒక్కటి చెప్తా, అదేంటంటే పిల్లలకి ఫోన్ ఇవ్వడం. వీలైతే మ్యాక్సిమం నేను చేసిన పొరపాటు మీరు చేయొద్దని చెప్తున్నాను. మ్యాక్సిమం ఇంటర్మీడియట్ అయిపోయేంత మటుకి వాళ్ళకి ఫోన్ పట్టుకోకుండా చేయండి మీరు. అంటే ఫోన్ పట్టుకోవద్దంటే నేను మళ్ళీ ఇక్కడ మీరు ఇంకొక రకంగా అంటే ఫోన్ పట్టుకోవచ్చు, కానీ అవసరాన్ని బట్టి ఫోన్ మాట్లాడడానికా, లేదా వీడియో కాల్కా, లేదా వాని స్టడీకి సంబంధించింది ఏదైనా అవసరమా, అంత మట్టుకే. ఇక చెత్త రీల్స్ ఇట్లా అంటున్నారులే కానీ ఒకరోజు నేను కూర్చున్నా మామూలుగా 11ంటికి 12 ఏం పని లేదు ఆయన. 11ంటికి కూర్చొని ఫోన్ ఇట్టి ఇట్టు అంటున్నా, 100 ఛార్జింగ్ పెట్టి తిత్తా. ఎప్పుడైనా పొద్దున్నే లేవగానే ప్రార్థన అయిపోయిన ఫస్ట్ చేసే పని ఏంటంటే ఫోన్లో ఛార్జింగ్ పెట్టడం. 11ంటికి నాకు ఇంచుమించు నైట్ 12 అయినా కానీ తెల్లారిదాకా ఛార్జింగ్ అయిపోదు, 50 40 కట్ట వచ్చి ఆగిపోదు అనమాట. 11ంటికి కూర్చొని ఇట్ట ఇట్ట అనడం స్టార్ట్ చేశా. ఏంటి రీల్స్ చిన్నగా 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 అనుకుంటూ అనుకుంటూ సోఫాలో ఇటు పండుకొని తలా పడ్డు పండుకొని తలా పడ్డు బొర్రలు ఇటు బొర్రలు అంటాం అంటాం అంటాం. అప్పటికి 2 అయింది. అమ్మగారు వచ్చి అన్నం తినవా అంటుంది. నేను టైం చూడట్లే, ఇళ్ళనే చూస్తున్నా, ఈ రీల్స్ మీదనే ఉంది నా దృష్టి అంతా. టైం చూసేసరికి అప్పటికి 2, 2:30 అవుతుంది. ఛార్జింగ్ చూస్తే 28కి వచ్చింది. ఒర్రి ఏంది అప్పుడు అంత టైం అయిపోయిందా అంటే మనం అనాలే కానీ మనకేళ్ళు నొప్పి పుట్టకుండా అనాలే కానీ వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి, ఆగిపో. ఇప్పుడు పిల్లలు ఉపయోగపడే ఫోన్లలో చూస్తున్నారంటే ఉపయోగం లేనియే. నాకు తెలుసు అసలు ఏకపోయినా పెద్దగా ఇబ్బంది లేదు, అందులో చదివేది కూడా ఏముండదు వాళ్ళు అంతగనంగా. ఆన్లైన్ క్లాసులను పెట్టి ఆడ చదివి చెప్పండి. అప్పుడు ఒక అర్ధగంట క్లాస్ వింటే మావాడు తెలివిగా ఏం చేసిందంటే ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యి దాన్ని మ్యూట్లోకి పెట్టేసి అంటే లోపలికి వెళ్ళిపోద్ది, దాన్ని మినిమైజ్ చేస్తే అక్కడ టీచర్కి ఏమైందంటే లవ్ కుమార్ క్లాసులో ఉన్నాడు అన్నట్టే ఉంటుంది. వీడియో ఎందుకు రావట్లేదు అంటే మేడం నెట్ బ్యాలెన్స్ సరిగ్గా లేదు, కట్ అవుతుంది, అందుకోసమని వీడియో ఆఫ్ చేసాం. అంటే ఎందుకంటే బయట వాళ్ళ పిల్లలు చెప్తే ఒప్పుకోరు కాబట్టి మా పిల్లల గురించి చెప్తాను. దేవునికి స్తోత్ర. అట్లా చెప్పేసి వీడియో ఆఫ్ చేసేసి ఇంకా ఫోన్లో మొత్తం అది చూసుకోవటాలు స్టార్ట్ చేస్తున్నా. కనుక నేను ఒక ఉచిత సలహా అనుకోమాకండి, ఇది అనుభవంతో చెప్తున్న మాట, ఇది ఉచిత సలహా కాదు, దయచేసి గమనించండి. వీలైనంత మటుకు మీ పిల్లలకి ఫోన్ని దూరంగా పెట్టండి, ప్రార్థన వాక్యాన్ని దగ్గరకు పెట్టండి. మీరు వాళ్ళకి ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు బాగుపడతావురా చదువుకుంటే, నువ్వు చెప్పకపోయినా వాడే చదువుకొని బాగుపడతాడు. కనుక దేవుడు మరి విక్కీకి మంచి లైఫ్ని ఇవ్వాలంటే ఈ రెండు విషయాలు. విక్కీ ఏం చేయాలో ఇప్పటి నుంచి ప్రార్థన చేయాలి, ప్రార్థనకి దగ్గర ఉండాలి, వాక్యానికి దగ్గర ఉండాలి. దేనికి దూరంగా ఉండాలి? ఒకసారి చప్పట్లు కొడదామా? ఖచ్చితంగా దూరంగా ఉండు. నువ్వు మీ యొక్క గ్రామంలో ఉన్నతమైన స్థాయికి ఎదుగుతావు. ఒక దేవుని సేవకునికి చెప్తున్న మాట. ఫోన్కి నువ్వెంత దూరంగా ఉండి ప్రార్థనకి దేవుని వాక్యానికి ఎంత దగ్గర ఉంటావో నీ జీవితం. ఇప్పుడు ఒకవేళ అనుకుంటారు, ఒకవేళ విక్కీ గాడు బడికి పోవట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నాం కదా మీ అందరం. ఆ రోజు అనుకో వాడు బడికి పోకపోయినా వాడు స్టైలే వేరు రాబోయ్. లేట్.